నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన యొక్క విజయాలను స్థానిక మీడియాకు తెలిపింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే వైద్య రంగంలో అనేక అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ రికార్డు స్థాయిలో వైద్య విజయాలను ప్రకటించింది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జాబరాల్ అహ్మద్ ఆసుపత్రిలో ముప్పై విజయవంతమైన కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు జరిగాయని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ సంఖ్య నెలవారీ సగటున పదిహేడు విధానాలను అధిగమించిందని చెప్పేసి, ఇది అధిక సామర్థ్యంతో అధునాతన మరియు ప్రాణాలను రక్షించే సేవలు అందించడానికి ఆరోగ్య వ్యవస్థ యొక్క పెరుగుతూ ఉన్న సామర్థ్యాన్ని నొక్కి చెబుతూ ఉందని చెప్పేసి జాబర్ హాస్పిటల్లోని అవయవ మార్పిడి విభాగం Kuwait Centre for Kidney Disease and Transplantation Organ Provision Programme మరియు యాకోబ్ బెహ్వనీ గారు సెంటర్లోని ఇమ్యూనాలజీ మరియు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ల్యాబొరేటరీ వంటి కీలక సంస్థల సమన్వయంతో కూడిన మైలురాయిని మేము చేరుకున్నామని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ జాబర్ హాస్పిటల్లో అనేక విభాగాలకు సంబంధించి అనేక వైద్య సిబ్బంది మరియు డాక్టర్లు, నర్సులు అందరూ కలిసి ఆగస్టు నెలలోనే మనం చూసుకుంటే ముప్పై మందికి మేము కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేశామని చెప్పేసి, ముప్పై మంది ప్రాణాలు మేము కాపాడినట్లయితే జాబరాల్ అహ్మది ఆసుపత్రి డాక్టర్లు అయితే తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రతి నెల మనం చూసుకుంటే పదిహేడు లేదా పదహైదు కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు జరుగుతూ ఉంటే ఆగస్టు నెలలోనే ముప్పై కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేశామని చెప్పి ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.